నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకు ఏ ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను ఎవడో గోడ దూకినట్లేదు అవునన్నా చూద్దాం పదం రా అడుగు అన్న వాడు ఎవడో పోల్ ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా ర్యాగింగ్ ర్యాగింగ్ అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ గోడ దూకి తోటరాములాగా ఈ పువ్వు కోసి స్పై పైకి ఎక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమ్ములు చెప్పిందా అవునన్నా అయితే చెప్పిందే ఫైనల్ నువ్వు నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కిచ్చదు మాకొచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంట భారతి ఆ కుర్రోడు ఎక్కడ పోతున్నాడు మనకు వన్ వన్స్ ఇకేగానే డిన్నర్ కింటికి వచ్చేస్తాను మందులోకి ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్టన్ చాలా కష్టంగా ఉంది అన్నా మెట్లకెళ్ళా స్పైడర్ మ్యాన్ అవి మెట్లెటెక్తావా అమ్మా నువ్వు కాకాలి బలంపంగాద బర్తి తొయ్యడి మెయింట చె చె నిన్న అన్నా ఓకే హాయ్ హాయ్ తెలుసా మీ వాళ్ళ

మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడి లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేస్తున్నోండి నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయమేస్తుందా ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు

దాని గజేంద్ర గజేంద్రగడ పురమయిస్తే చేస్తాను ఆడి చెప్తే చేసేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అబ్బా మా ఆవిడ ఏం చేస్తుందో ఏంటో చె చెయ్య అన్న సిప్ కాడి మళ్ళీ ఫోన్ కట్ చేస్తాను అన్న లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి చేసిండావండి నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటి అయిపోయావు

అనా ఇక సిప్పిగాడికి ఫోన్ చేస్తాను ఈరా నే మాట్లాడుతా హలో హే సిప్పే సిప్పే కాల్ని ఏం చేస్తే గాల్ నువ్వు చేస్తున్నావెంట్రా రేయ్ ఎక్కుడున్నావు బే అదే అడగడానికి నేను ఫోన్ చేశానురా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రా గడ్డి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడుందో చెప్పరా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రారా ఆట మొదలెడతా పత్తి గిరేతో కుత్తే మీకేలేదే రే అర్థం కాలేదు కదా ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట పిచ్చన ఎక్కడ ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ లో అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో ముందు తిరుగుతున్నావు ఏంట్రా రే నిన్ను ఎత్తుకడానికి వచ్చాను అదే పార్క్ లో నేను ఉన్నానురా రా నువ్వెక్కడున్నావు రే నీ అన్నగారి వెనుకున్నాను రా

ఈ సత్యియల్ ఎస్టేట్ కింగ్ హాయ్ సార్ హన్ సో మెనీ ప్రాజెక్ట్స్ ఇన్ ముంబై ఢిల్లీ సో వీ వాలిష్ అవర్ న్యూ వెంచర్స్ ఇన్ హైదరాబాద్ నైస్ బ్యూటిఫుల్ ఫర్ దట్ యువర్ సపోర్ట్

అడుగోరా తుర్కిరే లో మళ్ళీ చేస్తా రైట్ రా వెట్టి ది బ్రోయ్ పరి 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 ఓరి యాప్ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ రైల్ పోవడరా బాబా కొట్టేనా వెళ్ళిపోతున్నారన్నా నాలుగు వాణ్ణి మాత్రం వదలు రోయ్ చెప్తా హలో అన్నా థ్యాంక్ మన ప్రేమ విషయం అన్నయ్యకి తెలిసిపోతుందేమో అని భాయకు పొడగానే తెలియాల్సిందే కదా ఎందుకంత టెన్షన్ పడతావు కూర్చో నేను కాఫీ ఆర్డర్ చేసి వస్తాను తీసుకురండ్రా ఉన్నప్పుడు రింగ్ లోకి ఎవరి ఎంటర్ అయితే బాడీలు ఇలానే బౌన్స్ అవుతాయి Yeah <laughs> Was? నా చెల్లిని చంపడం ట్రై చేస్తావురా ఇది నా ప్రాణంరా దీని ప్రాణాలు జోలికి వస్తే ఎవరిని వదల్ను